Hello dear students, అందరికీ నమస్తే, నమస్కారం. Welcome to Naidu Study Circle V Z M. My dear students, మనము సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి gk, మీ అందరికీ తెలిసిందే, sainik school gk అనేది ఏదైతే ఉందో, మనం ప్రిస్క్రైబ్డ్ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ మీద మాత్రమే ధ్యాస పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది తల్లిదండ్రులు కానీ లేకపోతే మీరు వేరు వేరు ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్స్కి వెళ్ళేటప్పుడు ఏదో కొన్ని పుస్తకాలు తీసుకుని gk అంటే మార్కెట్లో ఏదో ఒక gk పుస్తకం కొనిపెట్టేస్తారు. ఆ పుస్తకమే మొత్తం అన్ని పరీక్షలు అంటే మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఎగ్జామ్కి ఏం చేస్తారంటే సిలబస్లో ఏం అడుగుతున్నారు అనే విషయాన్ని మర్చిపోయి gk పుస్తకాన్ని మొత్తం చదువుతూ ఉంటారు. నేనేమంటా అంటే ఓవరాల్గా ఉన్నటువంటి gk సిలబస్ ఏదైతే ఉందో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ప్యాటర్న్ అనేది తెలియాలి. అంటే ప్యాటర్న్ అంటే ఏంటి అంటే మార్కెట్లో ఉన్నటువంటి ఏవో కొన్ని బుక్స్ అనేది మీరు పర్చేజ్ చేస్తూ ఉంటారు. నేనేం చెప్తా ఉంటా అంటే twenty twenty one, twenty twenty two, twenty twenty three అంటే రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు ఈ వరుసగా ఉన్నటువంటి ఈ ఈ సంవత్సరాల్లో జరిగినటువంటి పేపర్ యొక్క సరళి మనం ఒకసారి గమనిస్తే మనకి తెలుసుకున్నటువంటి అంశం ఏంటంటే gkలో కొన్ని రిపీటెడ్ అంశాలు ఉన్నాయి, కొన్ని రిపీటెడ్ అంశాలు ఉంటాయి. రిపీటెడ్ అంశాలతో పాటుగా కొన్ని ఫిక్స్డ్గా స్టాటిక్ gk లాగా ఫిక్స్డ్గా కొన్ని ఏరియాస్ వచ్చే ఉన్నాయి, కొన్ని కొన్ని అప్డేట్ అవుతూ ఉన్నాయి. మరి ఇదే gkలోనైతే కనుక సైన్స్ పార్ట్ ఏదైతే ఉందో సైన్స్ పార్ట్ ఇయర్ ఇయర్కి అప్డేట్ అవుతూ ఉంది. మరి సోషల్ పార్ట్ ఏదైతే ఉందో సోషల్ పార్ట్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా అప్డేట్ అవుతూ ఉన్నాయి. మరి ఇవేవి మనం గమనించకుండా ఏం చేస్తా ఉన్నాం, బ్లైండ్గా ఏదో ఒక పుస్తకం తీసి మొదటి పేజీ నుంచి ఆఖరి పేజీ దాకా మనం చదువుకుంటూ వెళ్ళిపోవడం జరుగుతుంది. దాని ద్వారా సక్సెస్ రేట్ అనేది తక్కువ ఉంటుంది. మరి మీకు తెలుసు సైనిక్ స్కూల్లో సీటు సాధించడం అనేది చాలామంది పేరెంట్స్ యొక్క కోరిక. మరి ఇలాంటి సైనిక్ స్కూల్లో సీటు సాధించాలంటే పక్కా ప్రణాళికతో ఉండాలి, ఏ పుస్తకాలు చదవాలో తెలుసుకోవాలి, ఏ పుస్తకాలు ఏ టాపిక్ని ఎలా చదవాలో తెలుసుకోవాలి, ఆ టాపిక్ యొక్క లోతు ఎంత డెప్త్గా మనం చదవాలి. ఎక్కువ టూ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలు ప్రిపేర్ అవుతున్నటువంటి ఈ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఈ ఎగ్జామ్లో పిల్లలు వారి స్థాయికి తగ్గట్టుగానే సిలబస్ ఉంటుంది. అది మరిచి మనం డెప్త్గా ఉన్నటువంటి పుస్తకాలను అధ్యయనం చేయడం ద్వారా ఖచ్చితంగా ఫెయిల్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు సిలబస్ మీద పూర్తిగా అవగాహన ఉండాలి. అలాంటి సిలబస్లో one of the major topic ఏదంటే ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్, భారత ఈ రక్షణ వ్యవస్థ ఏదైతుందో ఈ వ్యవస్థకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ని మనం క్లియర్గా స్టడీ చేసే ప్రయత్నం చేద్దామండి. ఓకేనా పిల్లలు, మీరు ఎవరైతే క్లాస్ వింటా ఉన్నారో మీరు నీట్గా నోట్స్ రాసుకోండి, వీడియో పాస్ చేయండి, నోట్స్ రాయండి. నేను వీడియో ఒక స్లైడ్ అయిన వెంటనే నేను సైడ్కి వచ్చి నిల్చుంటే ఇట్లా మీరు అది పాస్ చేసుకుని స్క్రీన్ షాట్ తీసుకుని నోట్స్ నీట్గా రాసుకోవడానికి ప్రయత్నించండి. ఓకేనమ్మా, రైట్, మరి స్టార్ట్ చేద్దామా? ఓకే, సి ఇక్కడ ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్కి సంబంధించి ఇండియన్ డిఫెన్స్ సిస్టంలోనే మనకి ఓవరాల్గా త్రీ స్ట్రక్చర్స్ అనేవి ఉంటాయండి. త్రీ స్ట్రక్చర్స్ అంటే ఏంటి? ఇక్కడ ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ అని చెప్పి మనం ఎవరెవరిని కలిపి పిలుస్తామంటే ఆర్మీ, ఇండియన్ డిఫెన్స్కి సంబంధించి ఆర్మీ, అదేవిధంగా ఇండియన్ నేవీ, అదేవిధంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఏదైతుందో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఏదైతుందో ఈ మూడు వింగ్స్ని కలిపి ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. ఓకేనండి. ఈ ఆర్మీకి వచ్చేసరికి separate separate regiments, separate separate wings ఉంటాయి నేవీలో, ఎయిర్ ఫోర్స్లో. ఓకేనా? ఇలా మనకి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి ఈ మూడు వింగ్స్ కలిపి మనం ఏమని చెప్తామంటే ఇండియాస్ డిఫెన్స్ సిస్టమ్ అని చెప్పేసి మనం అంటాం. ఈరోజు ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ అనేది ఎంత దృఢమైనదంటే ప్రపంచంలో ఉన్నటువంటి టాప్ ఫైవ్ డిఫెన్స్ సిస్టంలోనే ఇండియా ఉండడం అనేది గొప్ప విషయం. అదేవిధంగా ఇండియన్ ఆర్మీ అనేది మీ అందరికీ తెలుసు, it's an emotion, అవునా కాదా? ఇండియన్ are defence అంటేనే వేరే, ఇంకా అందులో ఆర్మీ అనేసరికి ఏంటంటే మీ అందరికీ తెలుసు బార్డర్లో మనకు కనిపిస్తూ ఉంటారు ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి సైనికులు. అదేవిధంగా ఈ ఆర్మీ అనేది ప్రపంచంలోని ప్రపంచంలోని ఇండియన్ ఆర్మీ అనేది ఏదైతుందో ఒక మేజర్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? And it is unique of its kind. మరి డిఫెన్స్ స్ట్రక్చర్లోకి వచ్చేసరికి ఇగోండి ఇక పిక్చర్స్ కనిపిస్తాను. ఒకటి ఎయిర్ ఫోర్స్ ఉంది, తర్వాత ఆర్మీ ఉంది, తర్వాత నేవీ ఉంది. మరి వీటికి సంబంధించినటువంటి సింబల్స్ కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్మీది, అదేవిధంగా నేవీది, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్ సింబల్స్ అనేవి మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఓకేనండి. సో ఈ ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి అంటే డిఫెన్స్ సిస్టంలోనే ఆర్మీ కూడా ఒక వింగ్ అని చెప్పి మనకి ఇప్పుడు అర్థమైంది. ఆర్మీ ఇక్కడ డిఫెన్స్ సిస్టమ్ అంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ని కలిపి ఒక వ్యవస్థగా, ఒక సిస్టమ్గా మనం చెప్తాం. ఓకేనమ్మా. మరి దీని తర్వాత మనం గమనిద్దాం, మరి దీనికి సంబంధించినటువంటి అంశాలను ఏ ఎట్లా మనకి మెన్షన్ చేయడం జరిగింది చూడండి. పిక్చర్స్ని మీరు చూసుకుంటూ దీనికి సంబంధించిన డేటాను చదువుకుంటూ వెళ్తే మనం చాలా ఇంపార్టెంట్ అంశాలని మనం తెలుసుకుంటాం. అయితే మీకు ఈ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి కంప్లీట్ సిలబస్తో కూడినటువంటి ప్యాకేజ్ అనేది మన దగ్గర ఉంది. అది సిక్స్ థౌజండ్ రూపీస్తో మనం అందించడం జరుగుతుంది. ఈ సిక్స్ థౌజండ్ రూపీస్ ఉన్నది ఏదైతే ఉందో ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీతోనే ఈ కోర్స్ అనేది మీకు అందించడం జరుగుతుంది. ఈ కోర్స్ యొక్క ప్రత్యేకతలు ఏంది అంటే మనకి ఈ కోర్సులో కంప్లీట్ వీడియో క్లాసెస్ ఉంటాయి, అవి రికార్డెడ్ వీడియోస్. అదేవిధంగా మీరు ఎగ్జామ్ టాపిక్ వైజ్ ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినటువంటి అభ్యర్థులకు పీడిఎఫ్స్ ఎప్పటికప్పుడు అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వీక్లీ గ్రాండ్ టెస్ట్లు కూడా మనం కండక్ట్ చేయడం జరుగుతూ ఉంటుందండి, మనకు సంబంధించినటువంటి ఎగ్జామ్కి సంబంధించినటువంటి సిలబస్ని ఆధారం చేసుకొని. అయితే మీకు తెలుసు, ఆఫ్లైన్లో మన కోచింగ్ సెంటర్స్ విషయం గురించి మాట్లాడేటప్పుడు కనీసంలో కనీసం తొంభై వేలకు పైగా ఫీజులు అనేది సంవత్సరానికి వసూలు చేయడం జరుగుతూ ఉంది. ఈవెన్ ఇన్ the online, ఆన్లైన్కి వచ్చేసరికి కూడా మరి దాదాపుగా నలభై వేల రూపాయలు ఆన్లైన్లో ఫీజెస్ అనేవి కనబడతా ఉన్నాయి. చాలా ప్లాట్ఫామ్స్ ఇంతంత ప్రైస్ పెట్టినాయి. పోనీ కనీసంలో కనీసం తీసుకున్నా కానీ పదివేల రూపాయలు ఏవైతే పదివేలకు పైగానే ఉంటాయి తప్ప పదివేలకు పైగా ఎక్కడ మేము చూడలే, నలభై వేలు దాటే ఉన్నాయి ఆన్లైన్లో. పదివేలకు పైగా పదివేల రూపాయలకు పైగా కూడా ఒకవేళ పెడితే కానీ పదివేలు పైగా పెట్టగలం. కానీ అఫోర్డబుల్ అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి ఉన్నటువంటి తల్లిదండ్రులు ఉంటారు, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉంటారు, అదేవిధంగా కొంతమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటారు, అందరికీ అందుబాటులో ఉండే విధంగా కేవలం ఆరు వేల రూపాయలతో మాత్రం మీకు ఎక్స్క్లూజివ్ కంటెంట్ అనేది sainik school సంబంధించినటువంటి కోర్స్ అనేది మీకు అందించడం జరుగుతుంది. మరి మా యొక్క ట్రాక్ రికార్డ్ ఏంది సార్? ఇదివరకు ట్రాక్ రికార్డ్ ఉన్నాయంటే గతంలో మనకి ఆన్లైన్ కోర్సెస్ తీసుకుని సైనిక్లో సీట్స్ సంపాదించిన వాళ్ళు ఉన్నారు. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ సైనిక్ రిజల్ట్స్లో భాగంగా మరియు నవోదయ రిజల్ట్స్లో నవోదయ రిజల్ట్స్లో అయితే ఏకంగా పద్నాలుగు సీట్స్ మన ఆన్లైన్ కోర్స్ తీసుకొని ఎవరైతే ప్రిపేర్ అయ్యో వాళ్ళందరికీ పద్నాలుగు సీట్స్ అనేది రావడం జరిగింది. మరి ఇంతటి రిజల్ట్ అనేది ఎలా వచ్చిందంటే మేము మిమ్మల్ని రెగ్యులర్గా ఫాలోఅప్ చేస్తూనే ఉంటాం. రెగ్యులర్గా మీరు ఏం చదవాలి, ఒక వీక్లీ స్కెడ్యూల్, ఒక వీక్లీ టైం టేబుల్ ఇచ్చి దాన్ని మీరు ఫాలో అయ్యి దాని ద్వారా మీరు ఎగ్జామ్స్ రాయాల్సినటువంటి అవసరం ఉండేటట్టుగా మేము మొత్తం కూడా డిజైన్ చేసి వీక్లీ టైం టేబుల్ మీ గ్రూప్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. అలా మీతో రెగ్యులర్గా మేము టచ్లో ఉంటాం. మీకు ఎలాంటి వివరాలు కావాలన్నా కానీ, మీకు దీనికి సంబంధించి ఎలాంటి వివరాలు కావాలన్నా కానీ nine one six zero double four nine two five two ఈ నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. లేదా eight three four one seven three two eight seven five ఈ రెండు నెంబర్లో ఏదో ఒక నెంబర్కి మీరు డైరెక్ట్గా నేరుగా కాల్ చేయొచ్చు. కాల్ చేసి మీకు కావాల్సిన వివరాలు తెలుసుకోవచ్చండి రిగార్డింగ్ కోచింగ్ సంబంధించినటువంటి అంశాలు. ఓకేనమ్మా, రైట్. మరి ఇప్పుడు వీడియోలో మరి ఇక్కడ మళ్ళీ టాపిక్లోకి వచ్చేద్దాం. మరి ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి వివరాల్లో భాగంగా ఏంటేంటి మనం నేర్చుకోవాలంటే ఒకసారి చూడండి. ఇక్కడ Indian armed forces Indian armed forces are the military forces of India that consist of three professional services. మరి ఇండియన్ ఆర్మీ ఏదైతే ఉందో, ఇండియన్ ఆర్మీకి సంబంధించి armed forces, army navy air force కదా, వీటిల్ని మనము మిలిటరీ ఫోర్సెస్ కూడా మనం మిలిటరీ ఫోర్సెస్ అని కూడా మనం పిలవచ్చు అనమాట. మరి ఇందులో ఈ ఉన్నటువంటి మిలిటరీ ఫోర్సెస్లో three types of professional services అనేవి మనకు ఉంటాయి. అది ఒక్కొక్కటి తీసుకుంటే the Indian army, మొదట ఏంటంటే ఇండియన్ ఆర్మీ తీసుకుందాం, తర్వాత ఇండియన్ నేవీ, ఓకేనండి, ఇండియన్ నేవీ తీసుకుందాం, తర్వాత and the Indian air force, Indian air force సంబంధించినటువంటి ఈ వింగ్, ఈ మూడు వింగ్స్ కూడా మనం చెప్తాం. మరి ఇండియన్ ఆర్మీ ఏం చేసిద్దంటే ఒక్కసారి మీరు ఇండియా మ్యాప్ని మీరు ఒకసారి గమనిస్తే ఇండియా మ్యాప్ను ఒకసారి మీరు గమనిస్తే అండి, ఇండియా మ్యాప్లో ఇక్కడి నుంచి వాటర్ అనేది ఉంటుంది. ఇదంతా కూడా వాటర్, ఓకేనా? ఇదంతా కూడా ల్యాండ్, ఇదంతా ల్యాండ్. ఎంత డిస్టెన్స్ ఉంది? Fifteen thousand one nought six kilometres border, ఓకేనా? Fifteen thousand one nought six kilometres border అనమాట. ఈ బార్డర్ అంతా కూడా ఆర్మీ కనిపిస్తుంది. మరి ఇటువైపు తీసుకుందామా? ఇటువైపు తీసుకుంటే seven thousand five hundred sixteen kilometres ఇదంతా వాటర్. ఈ వాటర్ అంతా, వాటర్లో కూడా మొత్తం అంతా కూడా మనకి నేవీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేవీ వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. ఈ చుట్టూ ఆర్మీ వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు. ఈ రెండింటిని గమనించే వాళ్ళు ఎవరంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు పైనుంచే సెక్యూరిటీ అనేది ఇస్తూ ఉంటారు. అంటే హెలికాప్టర్స్, చాపర్స్తో సెక్యూరిటీ అనేది ఇస్తూ ఉంటారు మనకి. అందుకే త్రివిధ దవా త్రివిధ దళాలు అని చెప్పేసి అండి, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ని, ఓకేనమ్మా? మరి దీనికి సంబంధించి the President of India is the supreme commander of the Indian Armed Forces. మరి ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ అయినటువంటి ఆర్మీ, అవునా, తర్వాత నేవీ, తర్వాత ఎయిర్ ఫోర్స్. ఈ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ మూడు వింగ్స్కి హెడ్ అని చెప్పి ఎవరిని చెప్తా అంటే ప్రెసిడెంట్. ప్రెసిడెంట్ అంటే రాష్ట్రపతి, అవునా? ప్రెసిడెంట్ అంటే ఏంటండి? రాష్ట్రపతి. మన ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో మన ప్రెసిడెంట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏ గవర్నమెంట్ వచ్చి ప్రెసిడెంట్స్ ఎవరు మారినా అక్కడ ఉన్నటువంటి ఆ టయానికి ఉన్నటువంటి ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రెసిడెంటే. ఇప్పుడు ద్రౌపది ముర్ము, ఓకే, ఇంతకుముందు రామ్నాథ్ కోవింద్, ఓకేనమ్మా? సో పర్సన్ ఎవరుంటే, ఇంతకుముందు ప్రతిభా పాటిల్, ఓకేనా? సో ఎవరుంటే వాళ్ళు ఇక్కడ మనకి వాళ్ళు ప్రెసిడెంట్గా ఎవరైతే ఉంటారో వాళ్ళే ఇక్కడ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కి అప్పుడు సుప్రీం కమాండర్, వాళ్ళు ప్రధానంగా ఉన్నటువంటి సుప్రీం కమాండర్ అని చెప్పేసి మనం చెప్తాం. తర్వాత the Indian Armed Forces are under the administrative control of Ministry of Defence. మరి ఇక్కడ ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి, ఇండియన్ డిఫెన్సెస్కి సంబంధించినటువంటి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఈ మూడు వింగ్స్ కూడా, ఈ మూడు వింగ్స్ నడిపించే వాళ్ళు ఎవరంటే నడిపించడానికి సపరేట్గా మనకి ఒక మంత్రిత్వ శాఖ, ఒక మినిస్ట్రీ అనేది కావాలి, ఓకేనా? ఆ మినిస్ట్రీ ఎవరంటే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అని చెప్పి అంటాం. ఆ Ministry of Defence from the Government of India, భారత ప్రభుత్వానికి సంబంధించినటువంటి మిన్ ఇక్కడ మంత్రిత్వ శాఖ ఏది, డిఫెన్స్ రక్షణ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో రక్షణ శాఖ మంత్రి యొక్క ఆధ్వర్యంలో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అనేవి నడుచుకుంటాయని చెప్పేసి చెప్తా ఉన్నాం, ఓకేనా? ఈ పాయింట్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మరి తర్వాత ఒకసారి మనం తీసుకుంటే మరి దీనికి సంబంధించి the Armed Forces of India, జాగ్రత్తగా వినండి అమ్మా. The Armed Forces of India, ఇండియాలో ఉన్నటువంటి ఆర్మ్డ్ ఫోర్సెస్ ఏంటి నాన్న? ఇండియాలో ఉన్నటువంటి ఆర్మ్డ్ ఫోర్స్ ఏంటి? Army, navy, తర్వాత ఏంటి? Air force. ఈ మూడు వింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవేంటి? These are the world's second largest military force having the third largest defence budget in the world. అంటే ఏంటి దీని మీనింగ్ ఒకసారి తెలుసుకుందాం. ఈ డిఫెన్స్ సిస్టమ్ అనేది ఏదైతుందో ప్రపంచంలోనే సెకండ్ లార్జెస్ట్ ఫోర్స్ అనమాట. చెప్పాను కదా టాప్ ఫైవ్లో మనం ఉన్నామని, ఒక సెకండ్ లార్జెస్ట్ అనమాట. అదేవిధంగా అండ్ ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్కి బడ్జెట్ ఇవ్వడం, బడ్జెట్ అంటే ఖర్చు పెట్టుకోవడానికి కొంత డబ్బులు ఇస్తారన్నమాట. ఆ బడ్జెట్ ఇవ్వడంలో కూడా this is the third largest. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లోని మూడవ లార్జెస్ట్ బడ్జెట్ అనేది దేనికి ఇస్తారంటే, బడ్జెట్ అంటే ఖర్చు పెట్టుకోవడానికి. ఒక ఫాదర్ అంటే మీ ఫాదర్స్ మీకు ఎలా డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి ఈ రోజుకి ఎంత ఎంత చెప్పిస్తారు కదా, అలాగా డిఫెన్స్ సిస్టమ్స్ కావాలి బడ్జెట్ ఇవ్వడంలోని ప్రపంచంలోని it stands in the third place. ఓకేనా, రైట్. తర్వాత the integrated defence staff I D S has been set up for fostering coordination between the armed forces. అంటే ఏంటో చూద్దాం. ఇక్కడ ఐడిఎస్ అని చెప్పేసి ఒక వింగ్ ఉంటుంది అనమాట. ఐడిఎస్ అనేది గ్రూప్ ఆఫ్ పీపుల్ టుగెదర్, ఓకేనా, ఒక ఒక టీం ఏర్పరుస్తుంది అనమాట. ఆ టీంని మనం ఐడిఎస్ అంటాం. ఇదేం చేస్తుంది అంటే కోఆర్డినేషన్ చేస్తుంది, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ని కోఆర్డినేట్ చేస్తూ ఉంటుంది అనమాట. అంటే ముగ్గురు సమానంగా కలిసికట్టుగా పనిచేసేదానికై ఇక్కడ ఎవరు ఉపయోగపడతారంటే ఐడిఎస్. ఐడిఎస్ అంటే ఏంటి? ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేటెడ్ డిఫెన్స్ స్టాఫ్, ఓకేనా. ఐడిఎస్ మేజర్ రోల్ ప్లే చేస్తారు. It was created on twenty third November of two thousand one. జాగ్రత్తగా వినండి. ఐడిఎస్ అనేది ఎప్పుడు ఇక్కడ మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందంటే twenty third November of two thousand one, ఓకేనా. Two thousand one and twenty third నవంబర్లోని ఐడిఎస్ని introduce చేయడం జరిగింది. మరి ఐడిఎస్కి చీఫ్, ఐడిఎస్ని నడిపించడానికి ఒక పర్సన్ కావాలి. చెప్పాను కదా గ్రూప్ ఆఫ్ పీపుల్, అందులో ఒక పర్సన్ కావాలి. ఆ పర్సన్ ఎవరై ఉంటారంటే C D S, chief of defence staff అని చెప్పి అంటారు. C D S, chief of chief of defence staff, ఓకేనా, చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ అంటారు. ఈ chief of defence staff C D S అని చెప్పి అంటాం. ఆ సిడిఎస్ అనేవారు ఈ ఐడిఎస్ మొత్తానికి హెడ్గా ఉంటారు. ఐడిఎస్ అనేది two thousand one November twenty థర్డ్న establish చేయడం జరిగింది. తర్వాత chief of defence staff is a new post made by the government of India. So మనకి ఈ సిడిఎస్ అని పిలిస్తే ఐడిఎస్ అది వరకు ఉండేది, ఐడిఎస్ అనేది మరొక సిడిఎస్ చేత నడిపిస్తూ ఉంది కదా. సో ఈ సిడిఎస్ అని పిలుస్తున్నటువంటి ఈ ప్రొఫెషన్ లేదా ఈ పోస్ట్ అనేది ఎప్పుడు మనకి లాంచ్ చేయడం జరిగిందంటే December twenty four December twenty four of twenty nineteen. ఓకేనా, డేట్స్ గుర్తుండాలండి. ఐడిఎస్కి వచ్చేసరికి ఐడిఎస్ అనేది ఎప్పుడు లాంచ్ చేయడం జరిగింది? November twenty three November twenty three two thousand one. మళ్ళా సిడిఎస్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు?
C D S December twenty four two thousand nineteen. ఇక్కడ మనకి సిడిఎస్ని పెట్టడం జరిగింది. పిల్లలు ఈ బిట్స్ చాలా ఇంపార్టెంట్, నీట్గా రాసుకోండి, ఓకేనా. తర్వాత చూడండి, Chief of Defence Staff is a new post made by the Government of India December twenty four two thousand nineteen to act as a act as a principal military adviser. ఈ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ ఏవైతే ఉన్నాయో ఈ త్రీ వింగ్స్ కూడా ప్రిన్సిపల్ అడ్వైజర్, సలహాదారుడిగా ఉంటారన్నమాట, సలహాలు ఇస్తూ ఉంటారన్నమాట ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సంబంధించి, ఓకేనా. And to the defence minister on all three services and adviser to the defence minister అంటే the person who is the minister of for the defence, డిఫెన్స్కి minister ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తికి సలహాలు ఇవ్వడంలో మేజర్ రోల్ ప్లే చేస్తూ ఉంటారు ఎవరంటే ఈ సిడిఎస్. మరి ఇండియాకి ఫస్ట్ సిడిఎస్ ఎవరంటే బిపిన్ రావత్, ఓకేనా. బిపిన్ రావత్ ఈయన అన్ఫార్చునేట్గా చనిపోవడం జరిగింది ఒక హెలికాప్టర్ ప్రమాదంలో. తమిళనాడులో వెల్లింగ్టన్ అని పిలుస్తున్నటువంటి ఒక డిఫెన్స్ కాలేజీకి వెళ్ళి చూడటానికి వెళ్తా వస్తూ నీలగిరి అనే ప్లేస్లోనే ఈయన హెలికాప్టర్ క్రాస్ అవ్వడం జరిగిందనమాట, ఓకేనా. ఆ హెలికాప్టర్ ఏదైతే ఉందో మనకి హెచ్వి ఫోర్ ఫైవ్ అనే హెలికాప్టర్ ఏదైతే ఉందో దాని ప్రమాదంలో చనిపోవడం జరిగింది బిపిన్ రావత్, ఓకేనండి. బిపిన్ రావత్తో పాటు మరొక పన్నెండు మంది కూడా చనిపోవడం జరిగింది, ఓకేనా, రైట్. మరి తర్వాత దీనికి సంబంధించినటువంటి వివరాలు ఇంకేమున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్, బిపిన్ రావత్కి సంబంధించినటువంటి మరింత సమాచారం. General Bipin Rawat was the first chief of defence staff. చూడండి, General Bipin Rawat General Bipin Rawat was the first chief of defence staff. He is the first C D S to the Indian defence system of India that was appointed in two thousand nineteen. జాగ్రత్తగా వినండమ్మా. ఒక టూ థౌజండ్ నైన్టీన్లో, ఓకేనా, టూ థౌజండ్ నైన్టీన్లోనే ఈ సిడిఎస్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇదే టూ థౌజండ్ నైన్టీన్లోనే మనకి ఈ బిపిన్ రావత్ అనే పిలుస్తున్నటువంటి ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ని ఇండియాస్ ఫస్ట్ సిడిఎస్ చీఫ్గా చీ సిడిఎస్ చీఫ్గా అపాయింట్ చేయడం జరిగింది జనరల్ బిపిన్ రావత్, ఓకేనండి. సో సిడిఎస్ అంటే ఏంటి? చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ అంటాం. And the current chief of defence staff of India science. చూడమ్మా సార్, ఇక్కడ మనకి కరెంట్ చీఫ్ అంటే ప్రస్తుతం ఉన్నటువంటి చీఫ్, ఓకేనండి, ప్రస్తుతం ఉన్నటువంటి సిడిఎస్ చీఫ్, ఓకేనా. ఆయన ఎప్పటి నుంచి ఉన్నారు సార్ అంటే థర్టీయత్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ. చాలా ఇంపార్టెంట్ అమ్మా డేట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. So thirtieth September twenty twenty two దగ్గర నుంచి మనకి ఉన్నటువంటి కొత్త చీఫ్ ఆఫ్టర్ బిపిన్ రావత్. బిపిన్ రావత్ యొక్క పిక్చర్ మనకి కనిపిస్తూ ఉంటుందండి. చిన్న బిపిన్ రావత్కి సంబంధించినటువంటి పిక్చర్ మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది, ఓకేనా. సో చూడండి, Bipin the man behind the uniform అని చెప్పి ఒక మనకి ఒక పిక్చర్ కనిపిస్తూ ఉంది. ఇది ఒక బుక్ కవర్ పేజ్ అనమాట.
ఓకేనా? జనరల్ బిపిన్ రావత్ యొక్క పిక్చర్. ఓకేనా? ఈయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. మరి ఈయన తర్వాత వచ్చినటువంటి new chief for the C D S ఎవరంటే అనిల్ చౌహాన్. ఎవరినన్నా? అనిల్ చౌహాన్. గుర్తు, అనిల్ చౌహాన్ అని పిలుస్తున్నటువంటి ఈ పర్సన్ చూడండి అమ్మా, ఇక్కడ పిక్చర్ కనిపిస్తూ ఉంది కదా. Anil Chauhan is the current C D S chief of India. Present chief of defence స్టాఫ్కి present ఎవరంటే సిడిఎస్ ఆఫీసర్ ఎవరంటే అనిల్ చౌహాన్. అంతకు ముందు ఎవరమ్మా? బిపిన్ రావత్. ఇక్కడ ఇంకొక బిట్ మనం క్రియేట్ చేద్దాం. సిడిఎస్ అనేది టూ థౌజండ్ నైన్టీన్లో లాంచ్ చేయడం జరిగింది. ఫస్ట్ బిపిన్ రావత్ అనుకుందాం, సెకండ్ చౌహాన్ అనుకుందాం. మనకు అడుగుతాడు ఇండియాస్ ఫస్ట్ ఎవరు, ఇండియాస్ సెకండ్ సిడిఎస్ ఎవరంటే first is Bipin Rawat and second one is a Chauhan. A B C మూడు అక్షరాలు తీసుకుందాం. ఏబిసి ఫస్ట్ వన్ ఇక్కడ ఏ అనేది తీసేసాయి. ఓకేనా? ఏ అనేది తీసేసి B for Bipin Rawat, C for Chauhan. First Bipin Rawat, తర్వాత ఇక్కడ చౌహాన్ అని చెప్పేసి మనం third letter C for Chauhan అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోండి. ఓకేనమ్మా? రైట్. ఇలాంటి మనము సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఇలాంటి కంటెంట్ అంటే ప్రతి చాప్టర్ను కూడా ఈవెన్ సైన్స్ కానీ సోషల్ కానీ ఇంకా ఏ ఇతర టీచర్స్ అంటే ఏవైతే మనకి ఏ ఇతర ప్లాట్ఫామ్స్తో సంబంధం లేకుండా ఎక్స్క్లూజివ్ కంటెంట్ని కంప్లీట్గా మ్యాథ్స్ నాయుడు సార్ మీకు డీల్ చేస్తూ ఉన్నారు, మీ అందరికీ తెలిసిందే. అండ్ gk కి వచ్చేసరికి కంప్లీట్గా gk నేనే మీకు డీల్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ యాప్లో కంప్లీట్గా డిజిటల్ క్లాసెస్ ఆల్రెడీ కంప్లీట్గా వైట్ బోర్డ్ క్లాసెస్ అని ఉన్నాయి. దాన్ని అప్గ్రేడ్ చేస్తూ మరింత ట్రెండ్కి తగ్గట్టుగా వెళ్ళడానికి మీకు ఈ ఆన్లైన్ డిజిటల్ క్లాసెస్ అనేది మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఇక్కడ విషయం సిలబస్ విషయంలో కానీ, పిల్లలకి ఎగ్జామ్స్ పెట్టడంలో కానీ, లేకపోతే వాళ్ళ ప్రిపరేషన్ ప్లాన్కి సంబంధించి కానీ ఎక్కడ ఎలాంటి కాంప్రమైజేషన్ అనేది జరగకుండా జాగ్రత్తగా క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి క్లాసెస్ మీకు కావాలి అంటే కనుక అవి ప్రజెంట్ సిక్స్ థౌజండ్ రూపీస్తో ఉండడం జరిగింది. మీకేందంటే దీని నుంచి మీకు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది తగ్గించి మీకు ఒక ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఎక్స్ట్రాడినరీ క్లాసెస్ అనేవి ఇస్తాం. ఇవి ఒకవేళ క్లాసెస్ని మీరు ఒకసారి ఎన్ని వీడియోస్ ఉన్నాయి ఏంటి డౌట్స్ క్లారిఫై చేసుకుందాం అంటే Naidu study circle Naidu study circle V Z M అని చెప్పి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళండి. గూగుల్ ప్లే స్టోర్లో యాప్ డౌన్లోడ్ చేయండి. గూగుల్ ప్లే స్టోర్లో యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఆ యాప్లో స్టోర్ ట్యాబ్లోకి వెళ్తే స్టోర్ ట్యాబ్లో మీకు కంప్లీట్గా క్లాసెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. మరి మీరు నాయుడు స్టడీ సర్కిల్ అని పిలుస్తున్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేయడం ద్వారా మీకు ఈ కంప్లీట్ కోర్స్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. ఓకేనండి, రైట్. ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉంటే కనుక మళ్ళీ మీకు ముందు చెప్పినటువంటి number nine one six zero double four nine two five two నెంబర్కి మీరు కాల్ చేసి మీకు కావాల్సిన వివరాలు తెలుసుకోవచ్చు. మీరు కాల్ చేసిన తర్వాత కోర్స్ పర్చేస్ చేస్తే మీకు గ్రూప్లో యాడ్ అవుతారు. గ్రూప్లో ఎగ్జామ్స్, టైం టేబుల్స్ అన్నీ కూడా మీరు ఫాలో అవుతారు. ఖచ్చితంగా సీట్ వచ్చే విధంగా అల్టిమేట్గా మీతో పాటు మేము జర్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రైట్ అండి, thanks for watching this video. Thank you very much.